బ్లూ ఘోస్ట్ ల్యూనార్ ల్యాండర్ను చంద్రుడిపై ల్యాండ్ చేసేందుకు సర్వం సిద్ధమైనట్లు నాసా తెలిపింది. అమెరికా కాలమానం ప్రకారం ఆదివారం ఉదయం 3 గంటల 34 నిమిషాలకు బ్లూ ఘోస్ట్ ల్యాండర్ను జాబిలిపై దించేందుకు యత్నిస్తున్నట్లు పేర్కొంది. ఈ ప్రయోగం విజయవంతమైతే చంద్రుడిపై దిగిన రెండో ప్రైవేటు లూనార్ ల్యాండర్గా బ్లూ ఘోస్ట్ నిలవనుంది. చంద్రుడి ఈశాన్య వైపున ఉన్న మేరు క్రిసియంలోని అగ్నిపర్వత ప్రదేశమైన మోన్స్ లాట్రియల్ సమీపంలో ల్యాండర్ను దించనున్నట్లు నాసా పోస్టులో వివరించింది. ఇందుకోసం అంతరిక్ష నౌకను దిగువ కక్షలోకి మార్చేందుకు చేపట్టిన ప్రయోగం విజయవంతమైందని పేర్కొంది. బ్లూ ఘోస్ట్లో 10 పరికరాలను అమర్చారు. చంద్రుడి ఉపరితల మట్టిని విశ్లేషించేందుకు రేడియేషన్ను తట్టుకోగల computer, global satellite navigation system వంటివి ఇందులో ఉన్నాయి. పూర్తి లూనార్ డే అంటే భూమిపై 14 రోజుల కాలం పాటు పనిచేసేలా ల్యాండర్ను రూపొందించారు. మార్చి 14న చంద్రుడిపై ఏర్పడే గ్రహణాన్ని HD క్వాలిటీతో చిత్రాలు తీయనున్నారు. మార్చి 16న జాబిలిపై సూర్యగ్రహణాన్ని చిత్రీకరించనున్నారు.